దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇనుప దంతములను ఇత్తడి గోళ్లను గల ఆ నాలుగవ జంతువు సంగతి ఏమైనదని నేను తెలుసుకొనగోరితిని. అది ఎన్నటికీ భిన్నమును మిగుల భయంకరమునై సమస్తమును పగలగొట్టుచు మింగుచు మిగిలిన దానిని కాళ్ల క్రింద అనగద్రొక్కుచుండెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడు. ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై వచనం కూడా చదువుకుని ముందుకెళ్దాం. మరియు దాని తలపైనున్న పది కొమ్ముల సంగతి, వాటి మధ్య నుండి పెరుగు మూడు కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వంగా మాటలాడు నోరుగల ఆ వేరగు కొమ్ము సంగతి, అనగా దాని కడమ కొమ్ముల కంటే బలము కలిగిన ఆ కొమ్ము సంగతి విచారించి తిని. ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధం చేయువారిని గెలుచినదాయెను. ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతుని పరిశుద్ధుల విషయంలో తీర్పు తీర్చే వరకు అలాగూ జరుగునుగాకని సమయం వచ్చినప్పుడు ఆ పరిశుద్ధుల రాజ్యము రాజ్యమును ఏలుదురని సంగతి నేను గ్రహించి తిని. ప్రియులు గమనించాలి, ఇక్కడ మనకి నాలుగు జంతువులు వివరణ దానియేలుకు చెప్పబడింది. ఈ నాలుగో జంతువు విషయం ఎక్కువగా ప్రస్తావించబడింది. చరిత్రలో ఈ నాలుగో జంతువుకు ఇవ్వబడినటువంటి ప్రాముఖ్యం మనం గ్రహించాలి. ఇది అధికారం, శక్తి కలిగినటువంటి జంతువు. దీనికి ఇనుప దంతములు, ఇత్తడి గోళ్ళు ఉన్నాయి. అది మిగతా మూడు జంతువులు వంటివంటిది కాదు. భయంకరమైనటువంటి రోమా ప్రభుత్వాన్ని రాజ్యాలన్నిటి కూడా మరి ద్వేషించాయి. రోమా ప్రభుత్వం కర్కశంగా అన్ని జాతులను కూడా అణగదొక్కింది. రోమా ప్రభుత్వం దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారికి తీర్పు తీర్చింది. పిలాతు అనేటువంటి రోమా గవర్నరు యేసుక్రీస్తు ప్రభువారును సిలువకు అప్పగించాడు. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఎనిమిది. అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. రోమా ప్రభుత్వం యేసును సిలువేసింది, సంఘాన్ని హింసించింది. ఈ జంతువుకు పది కొమ్ములున్నాయి, అనగా రోమా రాజ్యం బలం పుంజుకున్నదనమాట, వ్యాప్తి చెందింది. కొమ్ములు మొలిచాయి అంటే అది బ్రతికే ఉన్నది. రోమా ప్రభుత్వ చిహ్నాలు పరోక్షంగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఐరోపాలో, ఉత్తరాఫ్రికాలో, ఆసియాలో కొన్ని చోట్ల రోమా ప్రభుత్వ లక్షణాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం గుర్తుపట్టలేము. అంతిమకాలం రాగానే చిన్న కొమ్ము ఎదుట మిగతా మూడు కొమ్ములు మిగతా ఆ మూడు కొమ్ములు పడతాయన్నమాట. ఈ చిన్న కొమ్ము వాటిని అణగదొక్కుతుంది. దానికి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఈ చిన్న కొమ్ముకు ప్రజా ఆకర్షణ శక్తి ఉన్నది. ఈ చిన్న కొమ్మే అంత్యక్రీస్తు, వీడే పాపపురుషుడు.
రెండవ తెస్సలోనిక రెండు మూడులో మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తనను తానే హెచ్చించుకొనును. రెండవ తెస్సలోనికి రెండు నాలుగులో ఈ మాట సెలవిస్తుంది. తాను దేవుడునని తనను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండు కూర్చుండు కనుక ఏ విధంగానైనా ఎవడును మిమ్మును మోసపరసనీయకుడి. ప్రకటన పదమూడు మూడులో దాని తలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టుండెను, అయితే ఆ చావు దెబ్బ మానిపోయిన గనుక భూజనులందరూ కూడా మృగం వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి. వింటున్నారా? ఆశ్చర్యపడుతూ ఉన్నారంట. పద్నాలుగు మూడో పదమూడు నాలుగు వచనం. ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఘట సర్పమునకు నమస్కారం చేసిరి. మరియు వారు ఈ మృగముతో సాటి ఎవడు, దానితో యుద్ధము చేయగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారం చేసిరి. డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను. మరియు నలువది రెండు నెలలు తన కార్యము జరపనధికారము దానికి ఏర్పాటాయెను. గనుక దేవుని దూషించుటకును ఆయన నామము ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకును అది తన నోరు తెరచెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంత్యక్రీస్తు ఆధ్వర్యంలో ఇది గొప్ప ప్రపంచ శక్తిగా రూపొందుతూ ఉన్నది, మనం గమనించాలి. ఇక్కడ ప్రకటన పదమూడు ఏడులో మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయును, వారిని జయింపను, దానికి అధికారం ఇవ్వబడిందంట. ప్రతి వంశం మీద, ప్రతి ప్రజ మీద, ఆయా భాషలు మాట్లాడు వారి మీద, ప్రతి జనం మీదను అధికారము దానికి ఇవ్వబడినట్లుగా ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చూస్తూ వస్తూ ఉన్నాం. మహాశ్రమల కాలంలో ఇదంతా కూడా కొంచెం మాత్రమే, వెయ్యిన్ని రెండు వందల అరవై సంవత్సరాలు, ఇక్కడ అరవై దినములు. పద ప్రకటన పదకొండు మూడులో చూసిన నేను నా ఇద్దరు సాక్షులను అధికారం ఇచ్చాను. పన్నెండు ఐదులో సమస్త జనములను ఇనప దండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఇక్కడ ఈ యొక్క మగ శిశువు గురించినటువంటి విషయాలు పన్నెండు ఆరులో కూడా ఆ స్త్రీ అరణ్యను పారిపోయిను, అచట వెయ్యి రెండు వందల అరవై దినములు ఆమెను పోషించవలనని దేవుడు ఆమెకు ఒక స్థలం సిద్ధపరిచించెను. డంబపు మాటలను దేవదూషణను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను. ప్రకటన పదమూడు ఐదులో చూస్తూ ఉన్నాం. ఈ శ్రమల కాలానికి ముందే సంఘం ఎత్తబడుతూ ఉంటుంది. ఈ రోమీయులు యుద్ధప్రియులు అనమాట. కానీ ఇప్పుడు యుద్ధాలు అంతగా లేకపోయినా కానీ శాంతి కూడా లోకంలో లేదు. వింటున్నారా?
ఇక్కడ మనం గమనించాలి ప్రియులారా, దేవుడు శాంతి సమాధానాలకు కర్త. మొదటి తెస్సలోని ఐదు మూడులో లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పి చెప్పుకొని చూడగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించిన కనుక వారు ఎంత మాత్రం కూడా తప్పించుకొనలేరు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తప్పించుకొనలేరు. ఇక్కడ యుద్ధం మనుషుల హృదయంలో ఉంది. మానవుడు నేటి వరకు కూడా పదిహేను వేల యుద్ధాలు చేశాడు, ఎనిమిది వేల శాంతి ఒడంబడికలపై సంతకాలు పెట్టాడు. అయితే నిజమైనటువంటి శాంతి రెండు మూడు వందల ఏండ్లో అనుభవించుంటాడు. ప్రియులు గమనించాలి. చూసారా, వేల సంవత్సరాలేమో అశాంతి. ఈ రోమక ప్రభుత్వం మళ్ళీ ఒకటిగా సంఘటితమవుతుంది. నాయకుడు అంత్యక్రీస్తే. వాడు ప్రపంచ విజేత అవుతాడు. వాడు పరలోక దేవుణ్ణి దూషిస్తూ ఉంటుంటాడు అనమాట అంత్యక్రీస్తు. ఇక్కడ దేవుణ్ణి, దేవుని యొక్క గుడారాన్ని, పరలోక నివాసాలను దూషించటమే వాని పని. అంత్యక్రీస్తు గొప్ప మానవతావాదిలాగా ఉపన్యసిస్తూ ఉంటుంటాడు. వాడు శాంతి, అభ్యుదయం అంటూ నినాదాలు చేస్తాడు. కానీ వాడు దేవుణ్ణి దూషిస్తూనే ఉంటుంటాడనమాట. ఇది వాడి యొక్క డ్యూటీ. అంత్యక్రీస్తు దేవునితో ప్రేమ లేనటువంటి మానవ సేవను ప్రోత్సహిస్తాడు. సాంఘిక న్యాయం, సామాజిక స్పృహ అంటూ ప్రజలను దేవునికి దూరంగా తీసుకుని వెళ్తూ ఉంటుంటాడు. వాడే అంత్యక్రీస్తు. ఇది గమనించాలి. అంతా ఒకటి చేస్తా, ఐరోపా అంతా ఒకటే అవుతుంది, ఒకే నాణం, ఒకే వ్యాపార వేదిక అంటాడు అంత్యక్రీస్తు. అంత్యక్రీస్తు కార్యక్రమాలు మరి ఊపందుకునేటప్పటికే సంఘం ఎత్తబడుతూ ఉంటుంది, ఎత్తబడి ఉంటుంది అనమాట. ఒకటి రెండు తెస్సలోనిక పత్రికల్లో ఈ యొక్క పరమసత్యం ప్రబోధించబడింది. యాకోబు నాలుగు ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు మనం యుద్ధాలకు ఆరంభం ఎక్కడున్నదో చెప్పబడుతూ ఉన్నది. ఆ యాకోబు పత్రికలో మనకి ఈ విషయాలు చదువుదాం. మీలో నాలుగో అధ్యాయం ఒకటి, యుద్ధములు పోరాటములు దేని నుంచి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛ నుండియే కదా. నాలుగో అధ్యాయం ఒకటో వచనం. రెండో వచనం, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేయుదురు మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేదు. పోట్లాడుదురు యుద్ధములు చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకట్లేదు. అడగకనే పొందుకొనుకున్నారంటండి. మీరు అడిగినను మీ భోగం నిమిత్తం మీరు వినియోగించుగా దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. నాలుగవ వచనం, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయునో వాడు దేవునికి శత్రువగును. ఇది యాకోబు పత్రికలో రాయబడినటువంటి సన్నివేశం. దానియేలు ఏడు ఇరవై మూడులో నేను అడిగిన దానికి ఆ పరిచారకుడు ఇలాగ చెప్పెను, ఆ నాలుగవ జంతువు లోకంలో తక్కిన ఆ మూడు రాజ్యములకు భిన్నముగా నాలుగవ రాజ్యమును సూచించుచున్నది. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
ఇక్కడ అది సమస్తం అణగదొక్కుచు పగలగొట్టుచు లోకమంతా కూడా భక్షించుచు భక్షించును. ఆ పది కొమ్ములు మరి ఆ రాజ్యం నుండి పుట్టబో పది మంది రాజులను సూచిస్తూ ఉన్నాయి. కడపట ముందుగా ఉన్నటువంటి రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయును. ఇరవై ఐదు వచనం. ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాటలాడుచు మహోన్నతుని భక్తులను నలగగొట్టును. అతడు పండగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయబూనుకొనును. వారు ఒక కాలము, కాలములు, అర్ధకాలము అతని వశమున ఉంచబడుదురు. అతని అధికారము నశింపజేయుటకును నిర్మూలన చేయుటకును తీర్పు విధించబడిన గనుక అది కొట్టివేయబడును. ఆకాశమంతటి క్రింద ఉన్నటువంటి రాజ్యమును, అధికారమును, రాజ్య మహాత్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందును. దేవునికి స్తోత్రం. ఆయన రాజ్యము నిత్యము నిలుచును, అధికారులందరూ కూడా దానికి దాసులై విధేయులగుదురు. ఇంతలో సంగతి సమాప్తమైన అని చెప్పెను. ఇరవై ఎనిమిదవ వచనం. దానియేలును నేను విని మనసునందు అధికమైన కలత గలవాడనైతే అందుచేత నా ముఖం వికారమైన, అయితే ఆ సంగతి నా మనసులో ఉంచుకుంటుని అని చెప్పి ఇక్కడ దానియేలు గారు చెప్తూ ఉన్నారు. జాగ్రత్తగా గమనించాలి. మహావృద్ధుడు అనగా అనాది నుండి ఉన్నవాడు ఆయన క్రీస్తే. అంత్యక్రీస్తును పూర్తిగా అణచివేయగలిగినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. పరిశుద్ధులు అనగా భక్తులు రాజ్యమేలుతారు. వీరు పాత నిబంధన కాలానికి చెందినటువంటి భక్తులు అన్నమాట. గమనించాలి. ఇక్కడ నాలుగో మృగం ఒక రాజ్యానికి చూసిన రాజ్యమునకు రాజునకు కూడా ఆ మృగమే సంకేతం. రాజ్యమే రాజు, రాజే రాజ్యము, విడదీయలేము. వింటున్నారా? సరే, ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు ఇంకొన్ని విషయాల ద్వారా మనతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ నాలుగో మృగం నుంచి పది కొమ్ములు వచ్చాయి. నాలుగవ రాజ్య స్వరూపం ఎలా ఉంటుందో ఈ పది కొమ్ములు చూపుతూ ఉన్నాయి. ఈ పది కొమ్ములు పది మంది రాజులు, అనగా పది ప్రత్యేకమైనటువంటి రాజ్యాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు పదకొండవ రాజు లేస్తాడు. ఆ పదకొండవ రాజు ముగ్గురు రాజులను జయించి ప్రపంచ విజేత అవుతాడు. లోకమంతటికి ఇతడే గొప్ప నియంత అవుతాడనమాట. ప్రకటన పదమూడు ఏడులో మరియు పరిశుద్ధులలో యుద్ధం చేయును, వారిని జయింపను, దానికి అధికారం ఇవ్వబడును. ప్రతి వంశపు మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషల మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము దానికి ఇయ్యబడెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
అతడే పాపపురుషుడు, అంత్యక్రీస్తు. మహాశ్రమల కాలంలో చూసినట్లయితే ఈ ప్రపంచాన్ని ఏలేది నియంత. అది మరి ఏడు సంవత్సరాల కాలం. ఈ చిన్న కొమ్ము దేవదూషకుడు. ప్రకటన గ్రంథం పదమూడు ఐదులో డంబపు మాటలను దేవదూషణల పలుకు ఒక నోరు దానికి ఇవ్వబడెను, మరియు నలువది రెండు నెలలు తన కార్యము జరుపన అధికారము దానికి ఏర్పాటాయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ దేవుని దూషించుటకు ఆయన నామాన్ని మనం ఇక్కడ అంత్యక్రీస్తు ఏం చేస్తాడంటే, అంత్యక్రీస్తు దేవునికి క్రీస్తు విరోధి. అంత్యక్రీస్తు అనేటువంటి మాటకు రెండు అర్థాలు ఉన్నాయి. నెంబర్ వన్, క్రీస్తు విరోధి, నకిలీ క్రీస్తు. ఏంటండి? క్రీస్తు విరోధి, నకిలీ క్రీస్తు. వాడు యేసుక్రీస్తును అనుసరిస్తాడు, అనుకరిస్తాడు అనమాట, అనుసరించడు. సేమ్ అట్లా ఉండటానికి ప్రయత్నం చేస్తుంటాడు అనమాట. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో ఈ రెండు మృగాలు రెండు లక్షణాలు కలిగినటువంటివి. అతడు యేసుక్రీస్తుకు వ్యతిరేకి కాబట్టి క్రీస్తును దూషిస్తూ మాట్లాడతాడు. అతడు దొంగ ప్రవక్త, అబద్ధ ప్రవక్త, యేసుక్రీస్తును అనుకరిస్తాడు. ఈ సత్యాన్ని మీరు గమనించాలి. వాడు గొర్రె పిల్లలాగా నటిస్తాడు, కానీ అతడు గొర్రె చర్మం ధరించుకున్న తోడేలు. అతడు సర్వోన్నతుని పరిశుద్ధులందరినీ కూడా జయిస్తాడు, వారిని బాధ పెడతాడు, హింసిస్తాడు. ఈ యొక్క సత్యం గ్రహించాలి. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదమూడవ వచనం చదివితే, ఆ ఘట సర్పం తాను భూమి మీద పడద్రోయబడి ఉండటి చూసి, పద్నాలుగు వచనం, అందువలన ఆమె అరణ్యంలో ఉన్న తన చోటికి ఎగిరినట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకి ఇయ్యబడును. అచ్చట ఆ సర్పముఖము చూస్తూ భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరచి ఆ ఘట సర్పం తన నోట నుంచి గ్రక్కిన ప్రవాహం మింగివేసెను. ప్రకటన పన్నెండు పదిహేడులో ఆ ఘట సర్పం ఆగ్రహం తెచ్చుకుని దేవుని ఆజ్ఞ గైకొను చూ యేసుని గురించి సాక్ష్యం ఇచ్చుచూ ఉన్న వారిని అయినటువంటి ఆమె సంతానంలో మరి చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ చిన్న కొమ్ము పండగ కాలములను న్యాయ పద్ధతులను రద్దు చేస్తాడు. కాలము అంటే ఒక సంవత్సరం, కాలములు అంటే రెండు సంవత్సరాలు, అర్ధకాలం అంటే ఆరు నెలలు, మొత్తం మూడున్నర సంవత్సరాలు. గమనించాలి ఈ సత్యాన్ని. ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో చివరి మూడున్నర సంవత్సరాలు కూడా మహాశ్రమల కాలం. ఈ మూడున్నర సంవత్సరాలు కూడా అంత్యక్రీస్తు పరిపాలిస్తాడు. ప్రకటన పదకొండు రెండులో చూసినట్లయితే, ఆలయానికి వెలుపట ఆవరణాన్ని కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకి ఇవ్వబడెను, వారు నలభై రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనం. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనె బట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు. ప్రకటన పదకొండు మూడులో ఈ మాట చూస్తూ ఉన్నాం. ప్రకటన పన్నెండు ఆరులో ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను, అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషించవలనని దేవుడు ఆమెకు ఒక స్థలమును సిద్ధపరిచి ఉంచెను. హల్లెలూయా. గమనించాలి, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం.
ఇక్కడ దాని యొక్క అధికారం నశిస్తుంది, తీర్పు విధించబడింది, నిర్మూలమవుతుంది, తీర్పు విధించబడుతుంది ప్రియులారా. ఇక ప్రకటన గ్రంథం నాలుగో ఐదు అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ యొక్క సింహాసనాల దృశ్యం మనకు కనిపిస్తోంది. మధ్యలో కేంద్రంలో ఉన్నటువంటి గొర్రెపిల్ల తీర్పు అనమాట. మృగం అపజయం పాలవుతుంది, వాని రాజ్యం అంతరిస్తుంది, వానికి తీర్పు తప్పదు, అది మారనటువంటి నిర్ణయం. మహాశ్రమల కాలమంతా కూడా దేవుని తీర్పు కిందకు వస్తుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వచ్చి తన యొక్క రాజ్యాన్ని ఆయన స్థాపిస్తాడు. ప్రకటన పంతొమ్మిది పదకొండులో చూసినట్టయితే, మరియు పరలోకం తెరవబడి ఉండేట్టు చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నటువంటి వాడు నమ్మకమైనటువంటి వాడును సత్యవంతుడును అను నామం గలవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వంటివి, ఆయన శిరస్సు మీద అనేకమైన కిరీటాలుండెను. జనములను కొట్టుటకై ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గము బయలు వెళ్ళెను. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామం ఆయన వస్త్రాల మీద ఉన్నదంటాడు. వింటున్నారా ప్రియులారా? కాబట్టి ఈ యొక్క ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయంలో చాలా సత్యం ఉన్నది. ఈ దృశ్యం మహాభయానకం. ఇది అన్యుల కాలమునకు ముగింపు. నెబుకద్నెజరుతో ఆరంభమైనటువంటి అన్యుల కాలాలు ఇక్కడ ముగింపునకు వచ్చాయి. అప్పుడు రాజ్యాధికారం, రాజ్యమహత్యం మహోన్నతిని పరిశుద్ధులకు చెందుతుంది. ఈ యొక్క సత్యాన్ని మీరు గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరికంటండి? పరిశుద్ధులకు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో రాయబడినట్లుగా ఆ రాజ్యము వెయ్యేండ్ల ఏలుబడిగా మొదలై నిత్యత్వంలోనికి కొనసాగుతుంది అనమాట. వెయ్యేండ్ల పరిపాలన ప్రయోగాత్మకమైనటువంటి కార్యక్రమం. ఈ భూమిపైన వెయ్యేండ్ల పరిపాలన ఉన్నది. ఆ తర్వాత క్రొత్త భూమి కొత్త ఆకాశంతో నీతి నివసించే నిత్యరాజ్యం అనేటువంటిది మొదలవుతుంది. ఈ దర్శనాల ప్రభావం చేత దానియేలు పూర్తిగా అట్టెట్టయిపోయాడు. అలాగే ప్రవచనాలు వింటున్నటువంటి వారు కూడా దేవుని మహాసంకల్పానికి ప్రభావితులైపోతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ దానియేలు ఏడో అధ్యాయంలో దానియేలు తన పడక మీద ఉన్నటువంటి ఆ కన్నటువంటి ఆ స్వాప్నికమైనటువంటి ప్రవచన వాక్కులు ఇవన్నమాట. నాలుగు గాలులు, నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు, సింహం, ఎలుగుబంటి, చిరుతపులి, నాలుగవది పది కొమ్ముల జంతువు, తరువాత చిన్న కొమ్ము. గమనించాలి ప్రియులారా, వింటున్నారా? తర్వాత చిన్న కొమ్ము అనమాట. ఆ తర్వాత పరలోకంలో సింహాసనాలు, సింహాసనాసీనుడు, మహావృద్ధుడు, ఆకాశమేఘారుడై మనుష్య కుమారుడు, అన్యుల కాలాలను సూచించేటువంటి నాలుగు జంతువులు, చిన్న కొమ్ము వృత్తాంతం, ఇవి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏడో అధ్యాయం అంతా కూడా ప్రవచనాలతో నిండి ఉంది. ఇక నాలుగవ మృగం రాజ్యాలలో నాలుగవ క్రమం అని గ్రహించాలి. దానియేలు కాలంతో ఈ యొక్క అన్య రాజ్యముల క్రమం ప్రవచనాలతో లెక్కించబడింది అనమాట.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. దానియేలుకు ముందు కూడా రాజ్యాలు ఎన్నో వచ్చాయి. ఆదికాండం పదకొండో అధ్యాయంలో నిమ్రోదు, అస్సూరు, ఈజిప్టు రాజ్యాలు కూడా వచ్చాయి, పోయాయి. అయితే దానియేలు కాలంలో సింహాసనం సంకేతంగా మరి అన్య రాజ్యాలు మొదలయ్యాయి అని చెప్పి మనం గమనించాలి. సింహం అంటే బబులోను, తరువాత పారసికం గ్రీసు. ఈ క్రమంలో రోమా నాలుగవది అయిందనమాట. పాత నిబంధనలో ఉన్నటువంటి దానియేలు గ్రంథం ఇక్కడ గమనించాలి. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ప్రకటన గ్రంథం ప్రవచనాలలో జంట గ్రంథాలు, పరస్పరమైనటువంటి ఇవన్నీ సంపూరకాలు, ఒకదానికొకటి మనకి అక్కడిది ఇక్కడ ఇక్కడిదక్కడ చాలా మ్యాచ్ అవుతాయి. దానియేలు ప్రవచించినప్పుడు అన్ని భవిష్యత్తు వైపే చూపించబడ్డాయి. ప్రకటన గ్రంథం వచ్చేసరికి జరిగిన వాటి వైపు వెనక్కి చూపబడుతూ ఉంటుంటాయి ఈ యొక్క ప్రకటన గ్రంథంలో. ఇక్కడ బబులోను రాజ్య విధానం, బబులోను మనస్తత్వం, బబులోనీకరణ సూత్రాలు సంఘం ఎత్తబడినటువంటి తర్వాత కూడా అమలులో ఉంటాయి అని గ్రహించాలి ప్రియులారా. పాప పురుషుడు లేస్తాడు, ఇది ఇంకా నెరవేరవలసినటువంటి ప్రవచనమే. ప్రకటన గ్రంథం యోహాను ద్వారా రాయబడింది. దానియేలు యోహాను రాసినటువంటి ప్రవచనాలు జాగ్రత్తగా మనమంతా కూడా పరిశీలించాలి, గమనించాలి ప్రియులారా. దానియేలు ముందుకు చూశాడు, యోహాను వెనక్కు చూశాడు. దానియేలు చూసినటువంటి దర్శనాల క్రమంలో సింహం, ఎలుగుబంటు, ఆ తర్వాత చిరుతపులి. కానీ యోహాను చూసినటువంటి చిరుతపులి, ఎలుగుబంటు, సింహం మనకు కనిపిస్తాయి యోహాను చూసినప్పుడు. అదే దానియేలుకి యోహానికి ఉన్నటువంటి యొక్క వేరియేషన్ మీరు గమనించాలి. దానియేలు గ్రంథంలో లాగే ప్రకటన గ్రంథంలో కూడా ఆ రెండు మృగాలు ఉన్నాయి. మొదటిది సముద్రం నుండి వచ్చింది, అది మధ్యధరా సముద్రం. ఇది రాజకీయ మృగం, పది రాజ్యాల సమాఖ్య. దానియేలు గ్రంథంలో లాగే ప్రకటన గ్రంథంలో కూడా మనకి నెబుకద్నెజరు చూసినటువంటి ప్రతిమ కాలి వ్రేళ్లు పది. దానియేలు ఏడో అధ్యాయంలో మృగానికి ఏడు తలలు, పది కొమ్ములు, వీటిపై పది కిరీటాలు. కడవరి కాలంలో ఈ పది రాజ్యాల సమాఖ్య ఏర్పడబోతుందన్నమాట. ఇది గమనించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దానియేలు ఏడో అధ్యాయం, ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం సరిపోల్చి చూస్తే అంత్యక్రీస్తు ప్రపంచ నియంత రాబోవుటం సూచిస్తూ ఉన్నాయి. మనం చూస్తాం ఖచ్చితంగా. ఏడు పదమూడు చదవాలి. ప్రకటన పదమూడు మూడులో దాని తలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టుండును, అయితే ఆ చావు దెబ్బ మానిపోయిన కనుక భూజనులందరూ మృగం వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి. ఇది ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం మూడవ వచనంలో ఉన్నటువంటి మాట అన్నమాట. అలాగే ఇక్కడ ఇది రోమా ప్రభుత్వం అంతరించినట్లే కనిపించింది, కానీ తిరిగి ఉనికిలోనికి వస్తుంది. అంత్యక్రీస్తు ఈ నేపథ్యంలో ఏకైకమైనటువంటి నాయకునిగా లేస్తాడు. దాని ఏడో అధ్యాయంలో ఉన్నటువంటి చిన్న కొమ్ము ఈ అంత్యక్రీస్తు దురాత్మ సైతానుగాడే. గమనించాలి ప్రియులారా, ఈ అంత్యక్రీస్తు దురాత్మ సైతానుగాడు అనమాట. అనగా యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదాలో ఉన్నటువంటి దురాత్మే. అంత్యక్రీస్తు సైతానీయమైనటువంటి ప్రవృత్తి కలిగినటువంటి వాడు ఏడు సంవత్సరాల నాయకత్వం వహిస్తాడు. అయితే వీడు లేచేటప్పటికే సంఘం ఎత్తబడుతుంది. ఈ సత్యాన్ని గ్రహించాలి. రోమా సామ్రాజ్య పునరుద్ధరణ దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో ఉన్నటువంటి మృగానికి ఏడు కొమ్ములు.
నెబుకద్నెజరు చూసిన ప్రతిమ యొక్క కాలికి పదివేలు పది రాజ్యాల సమాఖ్య. గమనిస్తున్నారా పోలిక? అతని అధికారము నశింపజేయుటకును నిర్మూలము చేయుటకును నిర్మూలన చేయుటకును తీర్పు విధించబడిన కనుక అది కొట్టివేయబడును. అంత్యక్రీస్తు అధికారం తుట్టతుదకు నశిస్తుంది, నిర్మూలమవుతుంది, అది కొట్టివేయబడుతుంది. హెర్మెగెద్దోను మహాయుద్ధం, యేసుక్రీస్తు రాకడ, వెయ్యేండ్ల పరిపాలన. వింటున్నారా? యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ, వెయ్యేండ్ల పరిపాలన, ఈ ప్రవచనం నెరవేరినప్పుడు చరిత్ర అవుతుంది. యేసు రెండవ రాకడ సమస్త ప్రవచనాలకు పరాకాష్ట. ఆ సంఘటన వైపునకే చరిత్ర అంతా కూడా కొనసాగిపోతుంది. ప్రియులారా, నీవు నేను ఆయన రాకడ కోసమే కనిపెట్టుకుని ఉన్నాం, అంతే కదా. ఈ రోజున మన జీవితాలు దేవుని రాకడ కొరకు కనిపెడుతున్నాయి. మనం ఆయన రాకడకు అభిముఖంగానే పయనిస్తూ ఉన్నాం. ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మరి ఈ యొక్క విషయంలో మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడు ఆయన. ఈ రోజున మన జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ దర్శన భావాలు మనం గ్రహించాలి. మరలా మరలా విందాం. దేవుడి మాటల ద్వారా మనం బలపరచును గాక. ఆమేన్.